ఎస్ఆర్ నగర్లో మానసిక రోగి వైద్యురాలు, ఒక డాక్టర్గా పనిచేసిన అమ్మాయి భర్త వేధింపులు భరించలేక నిన్న చనిపోయింది. అయితే రోహిత్ అనే అబ్బాయి, ఈ రజిత అనే ఒక డాక్టరు, ఈమె మానసిక వైద్యురాలంట. అయితే ఆ రోహిత్ అన్న అతనికి ఈ రజిత వైద్యం చేసిందంట ఒక దేవతలాగా. నిజంగా మన డాక్టర్లు అని అనగానే దేవుళ్ళతో దేవతలతో సమానంగా చూస్తాం. అంత మంచి డాక్టర్లు కూడా ఉన్నారు మన సొసైటీలో. అయితే ఈ డాక్టరు ఆ సాఫ్ట్వేర్ మానసిక స్థితి బాగోలేదని చెప్పేసి రోహిత్కి హాస్పిటల్లో చక్కగా వైద్యం చేసి మళ్ళీ మామూలు మనిషిని చేసిందంట. అయితే వీళ్ళిద్దరి మధ్యన కొంచెం పరిచయం పెరగడం, ప్రేమ పెరగడం ఇలా మొదలైన తర్వాత ఆ రోహిత్ ఈ అమ్మాయికి లవ్ ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకుందామని అనగానే ఈ అమ్మాయి కూడా సరే అని ఒప్పుకుని, ఇతను మంచివాడు, ఏదో మానసిక స్థితి బాగోలేదు, డిప్రెషన్లో ఉండటం వల్ల ఇలా అయ్యాడని చెప్పేసి అతను చక్కగా ఇప్పుడు బాగైపోయాడు, ఇంకిద్దరం కూడా హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుని ఇంట్లో పెద్దవాళ్ళని ఒప్పించుకుని ఈ రోహిత్ని పెళ్లి చేసుకుందంట. కూడా ఈ అమ్మాయి ఒక మంచి డాక్టరు, చక్కగా సంపాదిస్తుంది. అయితే ఇతను సాఫ్ట్వేర్ అని చెప్పగానే ఇతను కూడా నిజంగా చెప్పాలంటే నిజంగా సాఫ్ట్వేర్ జాబ్ ఉంటే చక్కగా సంపాదించవచ్చు. కానీ పెళ్ళైన తర్వాత ఆహారం అంతా మొత్తం బయటపడిందంట. అంటే ఇతను ఏమీ సంపాదించకపోవడము, జల్సాగా తిరగడము, అతనికి అన్ని వ్యసనాలు మొదలవడము, ఇలాంటివన్నీ చూసేసరికి ఈ రజిత ఒక్కసారిగా తట్టుకోలేకపోయింది. భర్త వేధింపులు, ఇంకా ఎంత చెప్పినా కూడా మారే పరిస్థితి లేదు. ఒకప్పుడు ఈ అమ్మాయే వైద్యం చేసి అతన్ని మార్చి మళ్ళీ మామూలు మనిషిని చేసింది. కానీ పెళ్ళైన తర్వాత మళ్ళీ అదే స్థితికి వచ్చేసాడంట. ఈ అమ్మాయిని వేధించడము, ఈ అమ్మాయి దగ్గర డబ్బులు తీసేసుకోవడం, ఇంకా తాగడము, వ్యసనాలు, ఏమీ సంపాదన లేకపోవడము, జులాయిగా తిరగడము, ఇలాంటివన్నీ మొదలుపెట్టాడంట. ఈ అమ్మాయికి మనసు విరక్తి కలిగి ఆ అమ్మాయి చనిపోయింది. అయితే డిప్రెషన్లో ఉన్న మనిషిని మామూలు మనిషిలాగా చేసి చక్కగా అతన్నే ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండాలండి. ఒక డాక్టర్ చదువు అని అంటే అది ఏమన్నా చిన్న విషయమా చెప్పండి? ఎంతో కష్టపడి చదువుతారు. తల్లిదండ్రులు కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా పిల్లల్ని చదివిస్తూ ఉంటారు. ఒక డాక్టర్ ఒక పేషెంట్ని పెళ్లి చేసుకుంది అని అంటే మరి అమ్మాయికి ఎంత గౌరవం ఇవ్వాలి చెప్పండి. కానీ అక్కడ ఆ అమ్మాయి విలువను గౌరవించలేదు, ఆ అమ్మాయి విలువను గుర్తించకుండా వేధింపులు మొదలుపెట్టాడు. మళ్ళీ పాత రోజులు ఎలా ఉన్నాయో అలాగే అమ్మాయిని సాడిస్ట్లాగా బిహేవ్ చేయడం మొదలుపెట్టాడు. ఈ అమ్మాయి సంపాదన మీద ఆధారపడ్డము, ఈ అమ్మాయిని మాటలతో వేధించడము, ఇంకా ఏదో ఒకటి సాధించడము, ఇలా తయారైంది వాళ్ళ జీవితం. అయ్యో అనవసరంగా నేను తప్పు చేశానే, మానసిక స్థితి బాగోలేని వాడిని బాగు చేసినా కూడా నా జీవితం ఇలా అయిపోయిందే, నేను నేను చేసింది పెద్ద తప్పు అని అని అనుకుని ఆ అమ్మాయి పాపం చనిపోయింది. చూసారా అండి, దేవతలాగా ఉన్న ఒక డాక్టర్ని, ఒక మంచి భార్యని కోల్పోయాడో అంటే వాళ్ళని చేశాడని అనుకోవాలా, లేదంటే ఇంకా వేరే రకంగా చేశాడని అనుకోవాలా అర్థం కాని పరిస్థితి. చూస్తే జంట మాత్రం చక్కగా చూడముచ్చటగా ఉన్నారు. కానీ ఈ అమ్మాయి జీవితాన్ని చూసారా, చిన్న వయసులోనే ఏ రకంగా అయిపోయిందో. కానీ ఈ అమ్మాయి చేసిన తప్పల్లో ఏంటంటే అతను ఒక పేషెంట్గా వచ్చినప్పుడు పేషెంట్లాగా చూస్తేనే బాగుండేది. అతనికి వైద్యం చేసి మంచి మనిషిలాగా మార్చడం అదేమీ తప్పులేదు, అది ఆవిడ ఆవిడ వృత్తి కాబట్టి చక్కగా చేసింది. కానీ ఈ లవ్ ప్రపోజ్ ఏదైతే ఉందో ఆ పేషెంట్ని ఈ అమ్మాయి ప్రేమించడం నిజంగా చాలా తప్పు అని అనిపించింది. ఆ అమ్మాయి చదివిన చదువుకి మంచి సంబంధాలే దొరుకుతాయి కదండి. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఎక్కడో ఒక చోట మంచి సంబంధం చూసి చేస్తారు కదా.
ఈ నిన్ను పెళ్లి చేసుకుంటాను, నేను మంచివాడిని అయిపోయానని వాడి బాధలు వాడి కష్టాలు ఏవేవో చెప్పుకొచ్చేసరికి ఈ అమ్మాయి ఏమో నమ్మేసింది. చాలా మంచివాడు అయి ఉంటాడులే, ఇలాంటి అతన్ని పెళ్లి చేసుకుంటే చాలా ప్రేమగా చూస్తాడు, నేను ఇతనికి వైద్యం చేశాను కదా, నా మీద చాలా ఇష్టం ఉందని అనుకుని పాపం ఈ అమ్మాయి నమ్మింది. కానీ వాడి అసలు నిజస్వరూపం అంతా కూడా పెళ్ళైన తర్వాత బయటపడింది. అయితే భార్య సంపాదన మీద ఆధారపడుతూ ఉంటాడట. ఇంకా ఇష్టం వచ్చినట్టు తిరగడం, బాధ్యత లేకపోవడం, ఇంక ఇలాంటివన్నీ చేస్తే ఏ భార్యకు కోపం రాకుండా ఉంటుంది చెప్పండి. పోనీ పెద్దవాళ్ళకి వెళ్ళి చెప్పుకుందాం అని అన్నా వాళ్ళు ఏదో ఒకటి అంటారు, వద్దు అని అంటే చేసుకున్నావు, లేదంటే వాడి మానసిక స్థితి సరిగ్గా లేని వాడిని నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు అని కూడా వాళ్ళు కూడా ఏవో ఒకటి అంటారు. ఇంకా వీళ్ళిద్దరి మధ్యన గొడవలు ఇంకా చాలా జరిగే ఉంటాయి, పెద్దవాళ్ళకి చెప్పే ఉంటుంది. కానీ ఇంకా ఎంత చెప్పినా మాత్రం పెద్దవాళ్ళు మాత్రం ఏం చేయగలరు, పెళ్ళి అయిపోయిన బంధాన్ని అంత తొందరగా విడగొట్టలేం కదా అని చెప్పేసి ఇంకా ఆ అమ్మాయి కూడా మనసులో పెట్టేసుకుంది. ఇంకా నేనే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు ఎవరికి చెప్తే మాత్రం ఏం ప్రయోజనం, నేనే మోసపోయానని అనుకుని పాపం ఆ అమ్మాయి చనిపోయింది. చూసారా అండి, ఒక దేవత లాంటి భార్యని ఏ రకంగా పోగొట్టుకున్నాడో. ఇప్పుడు బయట సొసైటీ ఎలా ఉంది చెప్పండి, భార్యలు నమ్మే పరిస్థితి లేదు. కొంతమంది ఏమో ఇలా మంచి భార్యలు దొరికిన వాళ్ళని దూరం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కళ్ళు మూసుకుపోయి అసలు ఆడది అని అంటే విలువ లేకుండా, భార్య అంటే విలువ లేకుండా, అన్నం పెట్టే అన్నపూర్ణలాగా, అన్నం పెట్టే తల్లిలాగా చూడకుండా కొంతమంది ఇలాంటి వాళ్ళు భార్యల్ని పోగొట్టుకుంటున్నారు. చూడండి, ఆ అమ్మాయి ఒక డాక్టర్ అని అంటే ఎంత హుందాగా, ఎంత క్లాస్గా, ఎంత రిచ్గా అమ్మాయి బతికేది. కానీ ఒక సాఫ్ట్వేర్ అని అంటూ వచ్చి మానసిక స్థితి సరిగ్గా లేదంటూ నమ్మించి ఏ మోసం చేసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని చివరకు చూసారా ఏ రకంగా అయిపోయాయో జీవితాలు. అంటే మైండ్ సెట్ సరిగ్గా లేని వాళ్ళని ఎవరూ మార్చలేరు అంత తొందరగా. వాడు ఏం చేస్తాడంటే ఈ అమ్మాయి వదిలించుకుందామని అనుకున్నా కూడా మళ్ళీ తిరిగి ఈ అమ్మాయి వెనకాలే పడుతూ ఉంటారు. వాళ్ళని మార్చడం అసలు అంత మామూలు విషయం కాదు. కానీ ఇంకా అవన్నీ ఆలోచించే ఇంకా అమ్మాయి అలా అనుకుని ఉంటుంది. చూసారండి, ఒక మంచి జీవితం ఎలా పోయిందో. ఒక దేవత లాంటి డాక్టర్ని, ఒక మంచి భార్యని ఎంత దూరం చేసుకున్నాడండి. ఇంత తెలివి లేకుండా ఎలా ఉంటారు పాపం. ఒక పేషెంట్గా వచ్చిన అతన్ని మామూలు మనిషిని చేసింది అని అంటే ఆ అమ్మాయి దేవతనే చెప్పాలి కదా. అయినా సరే ఒక అనారోగ్యంతో ఉన్న వాళ్ళని ఏవో ఒకటి మందులు రాసి వాళ్ళని బాగు చేయొచ్చేమో కానీ మానసిక స్థితి సరిగ్గా లేని వాళ్ళని మార్చాలని అంటే అది మామూలు విషయం కాదు. వాళ్ళకి ఎన్నో మంచి మాటలు చెప్పాలి, ప్రేమగా దగ్గర తీసుకోవాలి. వాళ్ళు ఏ క్షణాన్ని ఎలా ఉంటారో తెలీదు, ఎప్పుడు మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలీదు, వాళ్ళు మనసులో ఏముందో తెలీదు. పైకి ఒక రకంగా ఉంటారు, మనసులో ఒక రకంగా ఉంటారు, ఏ ఎప్పుడు ఏం చేసేస్తారో తెలీదు. ఎంత భయంతో బతకాలి అలాంటి వాళ్ళతో. అలాంటి వాళ్ళని మార్చారు అని అంటే నిజంగా దేవతే. అంత మంచి దేవత లాంటి భార్య మళ్ళీ దొరుకుతుందా చెప్పండి. చూసారండి నిండు ప్రాణం ఎలా పోయిందో. కానీ కొంతమంది ఏదైనా సరే ఆ మనిషి ఉన్నంత వరకు వాళ్ళ విలువను తెలుసుకోలేరు. ఆ మనిషి పోయిన తర్వాత వాళ్ళ గురించి ఏడుస్తారు.
నిన్న కూడా ఒక సంఘటన చూశాను. దుబాయ్లో భర్త ఉంటాడంట, ఆ అమ్మాయి ఏమో ఇక్కడ ఇండియాలో ఉంటుంది. ఫోన్ ఎప్పుడు ఎంగేజ్ వస్తుంది, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, అర్ధరాత్రి పూట కూడా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయిని అనుమానించాడంట. ఆ అమ్మాయి భర్త అన్న మాటలు తట్టుకోలేక ఆ అమ్మాయి చనిపోయింది. ఇప్పుడు అక్కడ ఆ పిల్లాడు అన్యాయం అయిపోయాడండి, భర్తకి భార్య లేకుండా అయిపోయిందా? చూడండి, ఎందుకు అన్యాయంగా ఊరికే అంటారు. ఆ అమ్మాయి చెప్తుందంట, సెల్ఫీ వీడియో తీసి పెట్టింది, నేను కనుక తప్పు చేశాను అని అనుకు అనుకుంటే నా ఫోన్ అంతా చెక్ చేసుకో, నేను ఏ నా పిల్లాడి మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను ఎవరితోనూ మాట్లాడట్లేదని ఆ అమ్మాయి సెల్ఫీ వీడియో చేసి పాపం చనిపోయింది. చూసారండి, ఇప్పుడు మళ్ళీ బతికున్నప్పుడేమో అనుమానించాడు, చనిపోయిన తర్వాత ఇప్పుడు ఆ ప్రాణాన్ని తీసుకురాగలడా? ఇప్పుడు ఆ అమ్మాయి ఫోన్ చెక్ చేసుకుంటుంది, అక్కడ ఏమీ లేదని తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఆ పిల్లాడికి తల్లిని తీసుకురాగలరా? అంటే క్షణికావేశంలో, కోపంలో ఇష్టం వచ్చినట్టు ఎదటి వాళ్ళని అనేసి వాళ్ళ మనసును గాయపరిచి వాళ్ళు దూరం అయిపోయే పరిస్థితికి మనం తీసుకొచ్చేస్తాం. కానీ మనిషి పోయిన తర్వాత ఇప్పుడు ఆ పిల్లాడు అమ్మ కావాలి, నాకు అమ్మ కావాలని ఏడుస్తున్నాడు. ఆ తండ్రి ఆ పిల్లాడికి తల్లిని తీసుకురాగలడా? ఎవరైనా సరేనండి, మనిషి బతుకున్నప్పుడే వాళ్ళ విలువను గుర్తించండి, కొంచెం గౌరవాన్ని ఇవ్వండి. మంచి వాళ్ళను కూడా అనుమానించి ఇలా ప్రాణాలు పోయే పరిస్థితి తీసుకురాకూడదు. ఎప్పుడైనా సరే మీకు సాయం చేసిన వాళ్ళని, మీకు మంచి చేసిన వాళ్ళని, మీకు మేలు చేసిన వాళ్ళని గుర్తుంచుకోండి. అనవసరంగా వాళ్ళని అనుమానించడం, అవమానించడము, ఇష్టం వచ్చినట్టు నిందించడము ఇలాంటివి చేయకండి. నిజంగా ఒక మనిషి ఉన్నప్పుడే వాళ్ళ విలువ, మనిషి పోయిన తర్వాత వాళ్ళ విలువను మీరు ఎంత గుర్తించినా ప్రయోజనం ఉండదు. వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగిరారు. జీవితం చాలా విలువైనది. మనకున్న చిన్న జీవితంలో ఆనందంగా బతకాలనే చూసుకోవాలి తప్ప ఇలా వివాదాలతోటి, దెబ్బలాటలతోటి, గొడవలతోటి మన మానసికంగా బాధపడుతూ ఎవరూ జీవించకండి. మన ప్రవర్తన బట్టే మన జీవితాలు ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. అవతల వాళ్ళని మానసికంగా బాధ పెట్టి వాళ్ళు చనిపోయే పరిస్థితికి మాత్రం ఎవ్వరూ తీసుకురావద్దు.